అదే. అవును.
అతనికి బెయిల్ వచ్చే టైంలో మళ్ళీ ఇంకో పీటీ వారెంట్ వేయడం, అట్లాగా కనీసం ఒక 4-5 నెలల పాటు కాకాని బయటికి రాకపోతే అక్కడ ఉన్నటువంటి వైసీపీ శ్రేణులన్నీ కకావికలం అయిపోతే వాళ్ళని తెలుగుదేశంలో చేర్చుకోవడం మొన్ననే చేశారు ఆల్రెడీ ఒక ఊర్లో.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగా టోటల్గా కకావికలం అయిపోతే అందరూ తమ వైపుకి వచ్చేస్తారన్నటువంటి ఒక ఫార్ములా నడుపుతున్నారు అనమాట.
హ్మ్. హుహు. హ్మ్. అంటే నెల్లూరు రాజకీయాలకు అంటే ఎక్కడికక్కడ ఏ జిల్లా ఆ జిల్లా రాజకీయాలను టార్గెట్ చేస్తున్నారు సార్? నియోజకవర్గాలని రాజకీయాలను టార్గెట్ చేస్తున్నారు ఈ అరెస్టుల వెనక?
లీడర్ పవర్ఫుల్ లీడర్ని బట్టి ఉంటుంది. అంటే వ్యక్తిగత కక్షలు మనకెందుకులే అనుకునే నాయకులు అట్లాగా తమ ప్రత్యర్థిని ఆ కేసుల్లో ఇరికిచ్చడం వీటి మీదన కాన్సన్ట్రేట్ చేయట్లా.
హ్మ్. హ్మ్.
బట్ ఎవరైతే ఒకప్పుడు ఇప్పుడున్న వీళ్ళ వల్ల విక్టిమ్స్, లైక్ వంశీ మీద వెంకట్రావు కోపం ఉంది, కాకాని మీదన సోమిరెడ్డి కోపం ఉంది, ఇట్లా కోపం ఉన్న చోట్లనే ఇది జరుగుతోంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏది బాగా అవమానించబడ్డామని ఫీల్ అయ్యేటటువంటి వాళ్ళు అవతల వాళ్ళని అవమానించడం ద్వారానే మానసికంగా సంతృప్తి పడాలి అనుకునేటటువంటి చోట్లనే ఇది జరుగుతుంది. ఎందుకంటే పోలీసులు ఇప్పుడేమీ స్వతంత్రంగా పనిచేయట్లేదు, ప్రభుత్వం కూడా ఏమీ వాళ్ళ మీదనేం చెప్పట్లేదు.
అవును.
లోకల్ ఎమ్మెల్యేలకి పోలీసుల మీద పెత్తనం ఇచ్చేశారు.
హుహు.
వాళ్ళు చెప్పినటువంటి వాళ్ళు ఏం చెప్తే చెయ్యాలి. అదే మనం కాన్స్టిట్యూషనల్ గవర్నెన్స్ కాకుండా పొలిటికల్ గవర్నెన్స్ అని అధికారులకే చెప్పేశాం కదా, ఐఏఎస్లు ఐపీఎస్ని కూర్చోబెట్టేసి.
హ్మ్. అవును.
కాబట్టి మా నాయకుడు ఏం చెప్తే అది వినండి అని చెప్తున్నారు.
హ్మ్.
వాళ్ళు ఎలా చెప్తే అట్లాగా కేసులు కడుతున్నారు, వాళ్ళు ఎలా చెప్తే అట్లాగా వాదనలు చేస్తున్నారు అనమాట.
హ్మ్. కానీ అంటే ఇప్పటి వరకు కేసులు పెడుతున్న వాళ్ళని, అరెస్ట్ అయిన వాళ్ళని, ఇంకా నెక్స్ట్ అరెస్ట్ కాబోతున్న కొన్ని లిస్టు ఆ పేర్లు చూస్తే అంటే వల్లభనేని వంశీ గన్నవరానికి సంబంధించి ఇంకా కంప్లీట్ గా అక్కడ ఇక వైసీపీ పరిస్థితి ఏంటి అనేది, అలాగే గుడివాడలో కూడా వైసీపీ పరిస్థితి ఏంటి ఇప్పుడు ఇక్కడ, అలాగే పిన్నెల్లి మాచర్ల నియోజకవర్గంలో కూడా, అంటే ఇలాగా కొన్ని అంటే పేరున్న నియోజకవర్గాలు అంటే బాగా గుర్తింపున్న నాయకులున్న.